అలాగే బిలాము కూడా మోయాబు రాజైన బాలాకుకు ఇశ్రాయేలును ఎలా పాడు చేయాలో నేర్పించి దుర్నీతి వలన కలుగు బహుమానాన్ని పొంది వెళ్ళిపోక ముందు బిలాము నిజమైన ప్రవక్త, నిజమైన భక్తుడు, మనకు కూడా మంచి ఆదర్శ ఆదర్శ పురుషుడు, మాదిరి పురుషుడు. తర్వాత సోదగాడైపోయినాడు. మొదటి దశ బిలాము జీవితపు ఫస్ట్ పార్ట్లో మనకతను కొన్ని విలువైన పాఠాలు నేర్పిస్తాడు. సౌలు కూడా రాజుగా అభిషేకించబడిన తొలి దశలో మనకు విలువైన పాఠాలు నేర్పిస్తాడు. దేవుడు అతన్ని వదిలేశాక ఇక మనం కూడా అతన్ని మాదిరి పురుషుడిగా ఎంచుకోము. సౌలు నేర్పించగలిగిన విలువైన పాఠం ఏంటో చెప్పండి. పనికి మాలిన వారు విమర్శించుచుండగా చెవిటివాడైనట్లు అతను ఊరుకుండెను. ఇది మనకు మంచి మాదిరి. ముప్పై ఐదవ